నల్లగొండ జిల్లా నార్కట్పల్లి మండల కేంద్రంలోని బ్రాహ్మణ వెల్లెల్ల గ్రామంలో భూ వివాదం ఉద్రిక్తతకు దారితీసింది. సోమవారం రోజున ఇదే గ్రామానికి చెందిన అధికార పార్టీకి చెందిన కొందరు ముఖ్య నాయకులు వారి అనుచరులతో కలిసి తమ సర్వే నంబర్ నాలుగు వందల పదమూడులో ఉన్న ముప్పై ఐదు గుంటల భూమిని కబ్జా చేయటానికి దౌర్జన్యంగా వచ్చారని గుత్తా కల్పన, గుత్తా సజీత అక్కచెల్లెళ్లు పీవీవీసీ న్యూస్ దమ్మున్న ఛానల్ మీడియాతో మాట్లాడుతూ ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా బాధితులు మీడియాతో మాట్లాడుతూ తమ భూమి వివాదంపై కోర్టులో తమకే అనుకూలంగా స్టే మరియు ఇంజెక్షన్ ఆర్డర్లు వచ్చాయని తెలిపారు. అదే ఆధారంగా కొద్ది రోజుల క్రితం భూమికి చుట్టూ కడీలు బాది ఫెన్సింగ్ పనులు పూర్తి చేసినట్లు చెప్పారు. అయితే సోమవారం రోజున గ్రామానికి చెందిన ఓ మాజీ ప్రజా ప్రతినిధి తన అనుచరులతో కలిసి దౌర్జన్యంగా దాడులకు పాల్పడ్డారని ఆరోపించారు. ఈ ఘటనలో తమ కారు డ్రైవర్పై ఊరికించి దాడి చేసి చెయ్యి విరిగేలా చేశారని, తమను తమ భర్తలను నెట్టేసి తీవ్రంగా దాడి చేశారని వాపోయారు. ఈ దాడుల వల్ల తమకు ప్రాణ భయం ఉందని పేర్కొన్న గుత్తా కల్పన, గుత్తా సజీత బాధ్యులపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని నల్లగొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్రను కోరారు.
అందరికీ నమస్కారం. మాది మా బ్రాహ్మణ వెల్లంల నార్కెట్పల్లి మండల్. మా మాకు ఈ గ్రామంలో కొంత భూమి ఉండ ఉంది. సర్వే నెంబర్ నాలుగు వందల పదమూడులో ముప్పై ఐదు గుంటల అది కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చినాక కూడా అధికార పార్టీ వాళ్ళు వచ్చి అందులో కన్స్ట్రక్షన్ అక్రమంగా చేయడానికి ట్రై చేస్తున్నారు. మేము అది ఎందుకు చేస్తున్నారు అని అడిగినందున మా పైన దాడికి దిగారు. మేము ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఏదైనా ఒక చర్య తీసుకోవాలి, వాళ్ళపైన మాకు ప్రొటెక్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
నా పేరు సజిత, మాది బ్రాహ్మణ వెల్లెంల, నార్కెట్పల్లి మండలం, నల్గొండ డిస్టిక్ అండి. ఈరోజు ఉదయము మా పట్టా భూమిలోకి కొంతమంది అనగా గ్రామస్తులు, కొంతమంది గ్రామస్తులు, కొంతమంది అధికార పార్టీ ప్రతినిధులు కొంతమంది వచ్చి మా మా పట్టా భూమిలో ల్యాండ్లో వచ్చి వాళ్ళు కావాల్సిన విధంగా జేసీబీని తీసుకొచ్చి మా ల్యాండ్ని కబ్జా చేయడానికి ప్రయత్నించారు. అడ్డుకున్నందుకు మా ల్యాండ్కి ఒక స్టే ఆర్డర్ ఉంది, కోర్టు నుంచి స్టే ఆర్డర్ తీసుకొచ్చామని మేము చెప్పాము. అయినా కూడా కోర్టు ఏం చేస్తుంది, కోర్టుకు మీకు సంబంధం లేదు, కోర్టు ఏమీ చేయలేదు, మా దగ్గర వేరే ప్రతినిధుల అండ ఉన్నది మాకు అని చెప్తున్నారు వాళ్ళు. కోర్టు కోర్టుది కూడా అధికారం లెక్కలేదు అన్నప్పుడు వాళ్ళు కోర్టు అధికారం లేదు, కోర్టుది సంబంధం లేదు అని చెప్పినప్పుడు కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పుడు మేము ఏం చేసుకోవాలి?
ఇక్కడ నుంచి.
స్టే ఆర్డర్ని మేము ఏం చేసుకోవాలి? స్టే ఆర్డర్ ఉంది అని చెప్పినా కూడా దాన్ని మీరేమి చేయలేరు, దాంతో దానివల్ల ఏమీ ఉపయోగం లేదు అని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మరి కోర్టు స్టే ఆర్డర్ పనికి రానప్పుడు ఎవరి ఎవరి అధికారం పనికొస్తుంది? మరి కోర్టుది పనికిరాదు అని అంటున్నారు కదా గ్రామ గ్రామ పెద్దలు పెద్దలు కారు వాళ్ళు, వాళ్ళు గ్రామం యొక్క మిగిలిన కార్యకర్తలు సర్ అందరూ అంటున్నారు ఇది పనికిరాదు అని. కోర్టు స్టే ఆర్డర్ పనికిరాదు, మేము మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాము, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు చెప్పండి.
దాడి
కొన్ వచ్చి జేసీబీతో తీసుకొని వచ్చినందుకు, మేము అడ్డం పోయినందుకు మమ్మల్ని మమ్మల్ని తోసేశారు. మమ్మల్ని మాకు ప్రాణభయం ఉన్నది, ఏం చేయ ప్రాణభయం ఉన్నది మాకు, దా మాకు రక్షణ కల్పించమని మేము అడుగుతున్నాము. వాళ్ళు మా ఎవరైతే మా మీద మా మీద దాడి చేయడానికి ప్రయత్నించారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వారిపై చర్య.